హలో అండి, ఈ మూడు టిప్స్తో మీ ముందుకు వచ్చాను, చాలా ఉపయోగపడతాయి. అదేంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ఇప్పుడు ముందుగా లైజల్ మన ఇంట్లో ఖాళీ అయిన డబ్బాలు మనం ఇసిరేయకుండా పడేయకుండా ఇలా మార్కర్తో ఇలా గీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే చాకుని వేడి చేసి కొంచెం హోల్ చేసి తర్వాత కత్తెరతో కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ మనం వస్తువులు డబ్బులతో కొనకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే మనకి చక్కగా ఉపయోగపడతాయండి. డబ్బులు ఊరికే రావు కదా, ఎక్కడి నుంచి వస్తాయి? ఒకళ్ళు చేస్తే నలుగురు తినాలి కాబట్టి మనం కూడా చిన్నవాటి పెద్దవాటి అడగకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా ఇలా చక్కగా మనం ఉపయోగపడే టిప్స్, మనం ఉపయోగపడే వస్తువులు చేసుకోవచ్చు. తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత హోల్కి కూడా నేను హోల్ కూడా పెట్టుకున్నాను. ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత దీనికి కలర్ వేసుకోవచ్చు, లేకపోతే పేపర్ కూడా పెట్టుకోవచ్చు, అంటించుకోవచ్చు, అన్నీ చేయొచ్చండి. నేనైతే ఇక్కడైతే ప్లెయిన్గా ఉంది బాగుందని ఇక్కడ స్పూన్లు వేసుకున్నాను. ఎన్ని స్పూన్లైనా పడతాయండి. కనీసం మనం బయట నుంచి ఏదైనా స్పూన్ది కొందామంటే 60, 70, 80, 100 లేనిది రావట్లేదండి. ఇలా ఊరికనే పొయ్యే బదులు ఇలా చేసుకోవచ్చండి. చాలా నీట్గా కూడా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం ఏదన్నా పప్పులు వడగట్టుకున్నప్పుడు ఇలా జల్లబుట్లో వేసి ఇలా కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు పెడతాం కదా, అలాంటి పైన చిన్న దోమలు వాలకుండా ఉండాలంటే మన దగ్గర కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ను పైన ఇలా పెట్టుకుంటే ఇలా ఉపయోగపడుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా మనం ఏదో ఒకటి పిల్లగాళ్ళకి చెప్తే వాళ్ళు చేస్తారండి. ఆ పని ఈ పని సెల్లు కూడా పొద్దాక చూడకుండా, పొద్దాక అక్కడిక్కడ ఆడకుండా ఏదో ఒకటి మనం సెల్లు పెట్టి ఇదిగో ఇది నేర్చుకోండి అని మనం ఇలా ఒక పేపర్ ఏదైనా ఇచ్చినట్లయితే ఇలా పిల్లగాళ్ళు చక్కగా డిజైన్ అనేది నేర్చుకుంటారు. మా మనమడైతే ఇలా కట్ చేసాడు పేపర్ ఉంటే పొద్దాక వాళ్ళకు కూడా బోరు కొట్టకుండా ఖాళీ కూర్చోకుండా ఇలా ఏదన్నా ఒకటి మనం చూపిస్తే వాళ్ళు చక్కగా ఇలా చేస్తారండి. ఇలా నా మనవడైతే ఇలా చేశాడు. ఇలా మూడు చేసిన వాటిని చక్కగా ఒక మేకు తగిలించుకుని చాలా అందంగా ఉన్నాయి ఇంట్లో. బాగా నచ్చింది నాకు. నచ్చితే లైక్.